అది మీరు నమస్కారం చేస్తానన్నట్టు లేదు ఒక్కసారి మిమ్మల్ని కొడతానన్నట్టుంది ఎందుకంత భావన వ్యగ్రత అన్న అంటే ఇవాళ నా జీవితానికి చిట్ట చివరి రోజు నేను ఆత్మహత్య చేసుకోబోతున్నాను నా మనస్సులో ఎప్పుడైనా శాంతి కలిగితే మీ ఉపన్యాసాల్లోనే కలిగేది అందుకని మీకు ఒక్కసారి నమస్కారం చేసి ఆత్మహత్య చేసుకుందాం అని వచ్చాను మీకు ఒక్కరికే చెప్తున్నాను మీరు ఎవరికీ చెప్పకండి సాయంకాలానికి నేను ఉండను అన్నది నేను అడిగిపోయిన నిజు నాకు చెప్పాడు భావని అది నేను తర్వాత పెడతాను ఆఫీస్కి అవసరం అయితే హాఫ్ డేస్ ఇవ్వాలి పెడతాను కూర్చోండి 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 కూర్చోబెట్టాను అంటే బాబా ఇలా మా ఇంటికి వచ్చేయమని కావచ్చు అండి కాబట్టి కూర్చుంటే ఏమి మీకు ఎందుకు కలిగింది బాధ ఆయన ఏదో పాపని చాలా చెప్పుకొచ్చాడు ఏడుస్తూ నేనన్నా సరే ఒక పని చేయండి ఆఖరి ప్రయత్నం చేయండి మీరు దీక్షగా నలభై రెండు రోజులు శివాలయానికి ఎవ్వరికీ చెప్పద్దు ప్రదోషవేళలో వెళ్ళి శివ ప్రదక్షిణం చేసి మీరు ఏమీ చెప్పకండి మీరు చెప్పగలిగినంత సేపు శివాలయం అరుగు మీద కూర్చొని శివ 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 ఇదొకటే ఒక నలభై రెండు రోజులు ఈ దరిద్రాన్ని మీ కష్టాలని అనుభవించి చూడండి అన్నాను మీరు నమ్ముతారా ఆ వ్యక్తి నా దగ్గరికి వచ్చి నా జీవితంలో ఆశించని రీతిలో నా జీవితానికి ఒక కొత్త మలుపు తిరిగిందండి నేను వరంగల్ వెళ్ళిపోతున్నాను నేను సెటిల్ అయిపోతున్నానని చెప్పాడు ఆ వ్యక్తే నాకు ఈ మధ్యనే మళ్ళీ ఫోన్ చేసి కోటేశ్వరారు ఇప్పుడు నేను ఎంత ఆనందంగా ఉన్నానోనండి అనండి ఒక్కసారి మీరు మీరేనా వరంగల్ వస్తారేమిటండి ఉపన్యాసాలకి మీ దర్శనానికి వద్దాం అనుకుంటున్నాను నేను కూడా కాకినాడ అన్నాడు అయ్యా మీరు ఎప్పుడైనా కాకినాడ ఇప్పుడు అక్కర్లేదు ఇప్పుడు తర్వాత వద్దరు కానీ నేను వరంగల్ ఇప్పుడు ఇప్పుడు మాత్రం రావట్లేదు నేను వరంగల్ వస్తే చెప్తాను అప్పుడు మీరు నా దగ్గరికి వద్దురు కానీ తప్పకుండా దర్శనానికి అన్నాడు కళ్యాణి అందులో అంటారే ఏతి జీవంతిమానందో నరం వర్ష శతాదపి అంటుంది సుందరకాండ నూరేళ్లు బతికిన వాడు శుభాన్ని చూస్తాడు అందుకే తొందరపడి ఏదో సమస్య ఉందని ఆత్మహత్యలు చేసేసుకుంటాం ఇలాంటి మాటలు అనకూడదు కాబట్టి చూడండి శివుడు ఉద్ధరించగలడు అనడానికి ప్రత్యక్ష ప్రమాణం మనకే ఉంది కదా శివం అంటే మంగళం శోభనం శ్రేయస్సు కళ్యాణం ఏ శుభము నీకు కావాలన్నా శివానుగ్రహముగానే వస్తుంది శివానుగ్రహము కలిగితే నీ ఇంట సర్వ మంగళములు జరుగుతాయి అందుకే శంకర భగవత్పాదాచార్య స్వామి శివానందలహరిలో ఒక మాట అంటారు అసలు శివ నిన్ను చూసి ఏదేదో అనుకుంటుంటా అసలు నీ స్వరూపం ఒక్కసారి ఆలోచించు శంకరా నాకు శుభం అడగడానికి నీకు నేనేమి మనం కరస్తే హేమాద్రౌ ఒక చేతిలో నువ్వు మేరు పర్వతం బంగారు కొండ పట్టుకున్నావు బంగారు కొండే నీకుంది ఇంకేమి మనం గిరిశనికటస్తే ధనపతౌ గిరిషా ఓ శంకరా నీ పక్కన నవ నిధులకు అధిపతి అయిన కుబేరుడు ఇలా నిలబడ్డాడు నువ్వు ఎప్పుడు కుబేరా కొంచెం ఏమో రెండు రూపాయలున్నాయటే అనలేదు ఆయనే ఎప్పుడు ఏమైనా అడుగుతావేమోనని ఇలా ఆయన కోరిక తీరలేదు గిరిశ నికటస్థే కుబేరుడు నీ పక్కన ఉన్నాడు గృహస్థే చింతామణి చింతామణిగే నీ ఇంట కల్పవృక్షాలు కామధేనువులు చింతామణులు రాసులు పోసి ఉన్నాయి ఎన్ని కామధేనువులో ఎన్ని కల్పవృక్షాలో చింతామణులతో గోడలు కట్టారు నీ ఇంట్లో ఫోన్లు ఏవయ్యా ఇవన్నీ ఉన్నాయి కానీ నీకేదో మోక్షం ఇస్తాను నీకేమైనా అనారోగ్యం వస్తే తగ్గిస్తానండానికి నీ యొక్క శిరస్సు మీద చంద్రబింబం ఉంది చంద్రరేఖ ఉంది కాబట్టి మోక్షం ఇచ్చే అధికారం నీకుంది ఇంకా నీకు నేనేమివ్వను ఆ నాది నాది అన్నది ఒక్కటి ఉంది నా దగ్గర నీది కాదని నా దగ్గర ఉన్నది అన్నది ఏమిటో తెలుసా కమర్థం భవతు అర్థం మమ మనహ నాది అని అస్తమానం నన్ను బంధనంలో పడేసే ఈ మనస్సు నీకు ఇచ్చేస్తా బుచ్చేసుకో ఏదో రకంగా ఆయన పాదాల దగ్గర చేరడానికి శంకరాచార్యులు వారు మన కోసం చేసినటువంటి శ్లోకం కమర్థం సేహం భవతు భవదర్థం మమ మనహ మమ అన్న చోట నేను అన్న శబ్దం శంకరాచార్యుల వారి కోసం అండి ఆయన అపరశంకరుడు మన కోసం ఇది జగద్గురువుల యొక్క కారుణ్యం కనుక అటువంటి శంకరుడికి మీరేమివ్వాలి ఇవ్వక్కర్లేదు కానీ మీరు ఇలా నమస్కరిస్తే చాలు ఒక్కసారి శివ అంటే చాలు ఆయన పొంగిపోతాడే అందుకు కదా మనం ప్రదోష వేళలో ఉపన్యాసం మొదలు పెట్టే ముందు శివాష్టోత్ర శతనా మా స్తోత్రాన్ని ఒక్కసారి అనుసంధానం చెయ్యాలి అని మనం అనుకుంటున్నాం బాగుందండి మీరు చెప్పింది శంకరుడు అంతటి గొప్పవాడే ఇంతవరకు బాగుంది కానీ ఇలా ఆయన ఎప్పుడూ మా కంటితో మేము చూడని రూపంలో ఉండడమేనా లేకపోతే మాకు ఇంతకన్నా ఏమైనా గొప్ప ఒక ఉపకారం చేశారా కదిలినటువంటి శివుని యొక్క స్వరూపాన్నే నటరాజమూర్తి అని పిలుస్తాం తనలో తాను రమించిపోతున్నటువంటి శివుడు శివుడు అలలులేని సరస్సు కాబట్టి తనలో తాను రమిస్తుంటాడు కదలికుండదు ఇప్పుడు అదే శివుడు సృష్టికర్త స్థితికర్త ప్రళయకర్తగా ఉన్నాడు అనుకోండి కదులుతుంటాడు ఈ కదిలినప్పుడు నటరాజు నాట్యం చేస్తుంటాడు నటరాజు సృష్టి స్థితి ప్రళయకర్త అయి నటిస్తున్నప్పుడు పక్కన దగ్గరగా ఎవరైనా నిలబడతారా నిలబడి అలా చూస్తూ అలా చూస్తూ సంతోషపడిపోయే వాళ్ళు ఎవరైనా ఉన్నారా నటరాజుని శ్రీ మహావిష్ణు అంతటి వారు అసుర సంధ్య వేళలో మధ్యలో వాయిస్తూ ఉంటారు శంకరుడు నాట్యం చేస్తుంటే ఇద్దరే చూస్తారు అలాగా మిగిలిన వాళ్ళందరూ నటరాజ తాండవమునందు సహాయం చేస్తుంటారు ఆ ఇద్దరు ఎవరో తెలుసా ఒకరు వ్యాఘ్రపాదుడు ఒకరు పతంజలి వీళ్ళిద్దరే చూస్తూ ఉంటారు వ్యాఘ్రపాదుడు యొక్క శరీర అధోభాగం పులిగా ఉంటుంది పతంజలి యొక్క శరీర అధోభాగం పావుగా ఉంటుంది పతంజలి ఆదిశేషుని యొక్క అంశ ఈ పతంజలి వ్యాకరణానికి మహాభాష్యం చేశారు ఈ పతంజలి వెయ్యి నాలుకలతో సమాధానం చెప్పేవారు ఒకనొకొకసారి ఈ పతంజలి మహర్షి దగ్గరికి వెయ్యి మంది శిష్యులు వచ్చి అయ్యా మీ దగ్గర మేము వ్యాకరణం నేర్చుకోవాలనుకుంటున్నామని అడిగారు పతంజలి మహర్షి అన్నారు సరే మీకు వెయ్యి మందికి నేను నేర్పుతాను ఏకకాలంలో ఎవరు ఏ స్థాయిలో ఉన్నారో ఆ స్థాయిలో పాఠం చెప్పేస్తారు వ్యాకరణ మహాభాష్యం చెప్పేటప్పుడు వెయ్యి మంది వెయ్యి రకాలైన ప్రశ్నలు వేస్తారు వెయ్యి మందికి ఒకేసారి జవాబు చెప్పాలి కాబట్టి ఇప్పుడు తాను ఎలా చెప్పాలి తాను ఆదిశేషుడు కనుక శేషాంశతో చెప్పాలి వెయ్యి నాలుకలతో చెప్తాను కానీ వేయి నాలుకలతో చెప్పినప్పుడు ఒక ప్రమాదం ఉంది శేషాంశతో ఉంటాను దానిలో విషపు గాలి కూడా వస్తుంది ఎదురుగుండా కూర్చున్నవాడు బూడిదైపోతాడు కాబట్టి తెర అడ్డం కడతాను ఇది చిదంబరంలో జరిగిందండి యథార్థంగా నేను ఒక తెర అడ్డం కట్టి లోపల నేను కూర్చుంటాను మీరు బయట కూర్చోండి నేను మీరు ప్రశ్నలు అడుగుతుండండి నేను చెప్పేస్తుంటాను వేయి నాలుకలతో ఒక్క నియమం వేయి నాలుకలతో నేను కష్టపడి వేయి మంది శిష్యులకు సమాధానం చెప్పడానికి కూర్చుని ఉండగా ఎవడైనా సరే నేను పాఠం పూర్తయిందనే లోపల లేచి వెళ్ళిపోతే వాడు బ్రహ్మరాక్షసుడైపోతాడని చెప్పి శాపం పెడుతున్నాను అన్నారు వేయి మంది శిష్యులు కూర్చున్నారు కొంతమందికి అసలు ప్రారంభంలోనే అనుమానాలు ఉంటాయి అలాంటి వాళ్ళు కూడా ఉంటారు ఇప్పుడు ఇది మోక్ష ద్వారా ఇందులో దూరితే మోక్షం వస్తుంది అన్న అనుకోండి ఇది ఎవరు పెట్టారు అంటాడు వెంటనే వాళ్ళు వచ్చారు అసలు ముందు తెలుసుకోవడం కన్నా అనుమానాలు ఎక్కువ అక్కడే పతనం ప్రారంభం విన్నదాన్ని మననం చేసి దీన్ని మనం ఎంత అనుష్ఠానంలోకి తెద్దామని చూడకుండా మనం ఇన్న అనుమానాలు ఇందులో తెచ్చేసుకుందాం అనేటప్పటికీ ఎప్పటికీ ఆగవు మీకు ఎప్పటికీ ఆగవు అనుమానాలు ఇప్పుడు ఏమైపోయింది ఇందులో ఒకడికి అనుమానం వచ్చింది ఏమిటో వెళ్ళిపోతే బ్రహ్మరాక్షడు అంటున్నాడు ఈ మాట వినగానే అసలు నాకు తోచడం మానేసింది అసలు ఈయన మొదలెట్టే లోపలే కాసేపు బయటికి వెళ్ళి తిరిగి వస్తే మనశ్శాంతిగా ఉంటుంది పాఠం మొదలెట్టే లోపల వచ్చేద్దామని ముందే వెళ్ళిపోయాను పాఠం మొదలెట్టేటప్పటికి వద్దాం కాస్త మనశ్శాంతి వస్తుంది లేకపోతే ఈయన ఏమిటో లోపల నేను వెయ్యి నాలుగులు అంటున్నాడు తెరకూడదు అంటున్నాడు ఓర్ ఇదంతా ఏ గొడవగా ఉంటుందో వెళ్ళిపోతే బ్రహ్మరాక్షడు అంటున్నాడు ముందే కాస్త తిరిగి వస్తే అలా తిరిగి వచ్చేస్తే మనశ్శాంతిగా ఉంటుంది అప్పుడు వచ్చి కూర్చుందాం పాఠానికైనా ముందే విడిపోయాడు అంటే ఎలా ఉంటారో చూడండి లోకం ఇప్పుడు పతంజలి వ్యాఖ్యానం మొదలుపెట్టారు వేయి నాలుకలతో చెప్పేస్తున్నారు ఆయన పాఠం ఒక ఆయనకు అనుమానం వచ్చింది ఏంటంటే వెయ్యి మంది అడుగుతున్నాం వెయ్యి మందికి చెప్పేస్తున్నాడు సమాధానాలు ఎలా చెప్తున్నాడురా ఈయన తెరడం కట్టాడు నేను చెప్తాను లేండి అన్నాడు నిజంగా అసలు ఎలా చెప్పగలుగుతున్నాడో ఒక్కసారి చూద్దామని చూడండి సేవ చేస్తున్నారు పరమాత్మకేని అని తెరడం పెడితే ముందు వరసలో కూర్చున్నవాడు తెరెత్తి చూస్తుంటాడు ఎంత తప్పది అంటే అది కూడా భక్తి కాబట్టి అలా ఆ పతంజలి అటు కూర్చుని ఉండగా ఒక శిష్యుడు ఏం చేశాడంటే మెల్లిగా తెరెత్తాడు తెరెత్తి చూశాడు చూసేటప్పటికి గాలి వాడు ఒక్కడి మీదకే పెడుతుందా ఈ తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది బూడిదైపోయారు అట్నుంచి ప్రశ్న ఆగిపోయింది ఆగిపోగానే పతంజలికి అనుమానం వచ్చింది ఏదో జరిగిందని ఆయన పాఠం ఆపి లేపి తెర తీసి చూశారు బూడిద రాసులు ఉన్నాయి అరే రే చచ్చిపోయారు వెయ్యి మంది అనుకున్నారు ఇంతలో పాఠం వినడానికి కొంచెం మనశ్శాంతితో వద్దామన్నవాడు వచ్చాడు నువ్వు ఎక్కడికి వెళ్ళావురా అని అడిగారు ఆయన అది నేను చెప్తాను కానీ వీళ్ళు ఏంటంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది బూడిద కుప్పలు ఏమిటండి అన్నాడు వాడు వాడు బుర్ర మరి పాడైపోయాడు అన్నారు కంగారు పడకు నేను ముందే చెప్పాను కదా తెర ఎత్త ఎవడో ఎత్తాడు బూడిదైపోయారు ఎవడి నామస్మరణ వలన కేవలము శుభమే జరుగుతుందో వాడిని శివా అని పిలిచారు